Friends, welcome back to our channel. Canada ఇప్పుడిప్పుడే దారికి వస్తోంది. గతంలో జస్టిన్ ట్రూడో ప్రధానిగా ఉన్న సమయంలో ఖలిస్తానీ వేర్పాటువాదులకు మద్దతుగా నిలిచాడు. తన రాజకీయాల కోసం భారత్తో సంబంధాలను పణంగా పెట్టాడు. ప్రస్తుతం మార్క్ కార్నీ ప్రధానిగా గెలిచిన తర్వాత భారత్తో కెనడా సంబంధాలు మెరుగుపడుతున్నాయి. G7 సమావేశానికి ప్రధాని మోదీని కెనడా ఆహ్వానించింది. స్వయంగా కెనడా ప్రధాని కార్నీ మోదీకి ఫోన్ చేశారు. ఇదిలా ఉంటే రెండు దేశాలు అంతర్జాతీయ నేరాలు, తీవ్రవాదం పెరుగుతున్న ముప్పును ఎదుర్కోవడానికి సహకరించుకోవాలని అనుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ కెనడాలు నిఘా సమాచారాన్ని పంచుకోవాలని ఒక ఒప్పందంపై సంతకాలు చేయబోతున్నాయి. రెండు దేశాలు అంతర్జాతీయ నేరాలు, ఉగ్రవాదం, తీవ్రవాద కార్యకలాపాలపై సహకరించుకునేందుకు సిద్ధమయ్యాయి. అయితే ఈ ఒప్పందానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. G7 సమావేశంలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ సమావేశమయ్యే అవకాశం ఉంది. ఈ ఒప్పందం భారత్కు దౌత్య విజయంగా చెప్పొచ్చు. కెనడా భారత వ్యతిరేకతకు కేంద్రంగా మారుతోంది. పలువురు నేరస్తులు, ముఖ్యంగా ఖలిస్తానీ వేర్పాటువాదులకు, ఉగ్రవాదులకు కేంద్రంగా ఉంది. లో రెండు దేశాల మధ్య ఈ ఒప్పందం కుదరడం కీలకంగా మారింది. కెనడా నుంచి భారత్లో ఖలిస్తానీ ఉగ్రవాదాన్ని, మాఫియాను నడుపుతున్న వారి పట్ల కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. 2023లో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు ఉద్రిక్తంగా మారాయి. అప్పటి ప్రధాని జస్టిన్ ట్రూడో మాట్లాడుతూ ఈ హత్య భారత్ ప్రమేయం ఉందని ఆరోపించారు. అయితే ఆయన ఆరోపణల్ని భారత్ తీవ్రంగా తప్పుపట్టింది. కెనడావి అసంబద్ధ, ప్రేరేపిత వ్యాఖ్యలుగా తిరస్కరించింది. దీని తర్వాత రెండు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదం ఏర్పడింది. రెండు దేశాలు కూడా దౌత్య సిబ్బందిని తగ్గించుకున్నాయి. ఈస్ట్ దేశాలను ఆందోళన పరుస్తున్నాయి. ఇరాన్ అణు కార్యక్రమాల లక్ష్యంగా ఆపరేషన్ రైజింగ్ లయన్ దాడులు చేసింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై వందలాది క్షిపణులతో దాడులు చేపట్టింది. అయితే ఇప్పుడు ఈ పరిణామాలు పాకిస్తాన్ను భయపెడుతున్నాయి. ఇజ్రాయెల్ మొత్తం ముస్లిం ప్రపంచంపై లెబనాన్, సిరియా, యెమెన్ ఇప్పుడు ఇరాన్పై దాడులు చేస్తున్నారని, తర్వాత హిట్ లిస్ట్లో తామే ఉంటామని పాకిస్తాన్ భయపడుతోంది. ఎంపీ అసద్ కైజర్ ఆ దేశ పార్లమెంట్లో చేసిన ప్రకటన వైరల్గా మారుతోంది. ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ పాకిస్తాన్ కావచ్చని, భారత్ ఇజ్రాయెల్ మధ్య సైనిక సహకారం ఇస్లామాబాద్కు అతిపెద్ద ముప్పు అని హెచ్చరించారు. పాకిస్తాన్ ఇరాన్తో సరిహద్దు పంచుకుంటున్నందున ఇజ్రాయెల్ మనపై కూడా దాడి చేయగలదని హెచ్చరించారు. ఇటీవల జరిగిన భారతదేశం పాకిస్తాన్ వివాదంలో భారత్ దళాలు ఉపయోగించిన డ్రోన్లు, మందుగుండు సామాగ్రిలో ఎక్కువ భాగం ఇజ్రాయెల్ తయారు చేసినవే అని ఆయన అన్నారు. అల్లాహ్ దయ చూపాలి. ఇరాన్ తర్వాత దాని తదుపరి లక్ష్యం పాకిస్తాన్ కావచ్చని ఆయన అన్నారు. ఇజ్రాయెల్తో యుద్ధంలో ఇరాన్కు పాకిస్తాన్ మద్దతుగా నిలవాలని ఎంపీ ఆ దేశ ప్రభుత్వాన్ని కోరారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.